హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము అన్నవరం వెళ్తున్నామని చెప్పాము కదా, ఆ వీడియో కంటిన్యూషన్ అండి. ఇక్కడ విజయవాడకైతే మార్నింగ్ మేము రీచ్ అయ్యాము. ఇంకా అక్కడే మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయాము రైల్వే స్టేషన్లోనే. ఇంకా విజయవాడ కనకదుర్గమ్మ గుడికైతే మేము వెళ్ళాము. ఇక్కడ అయితేనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడానికి వీలు కాలేదు. మొబైల్స్ అన్నీ కూడా అక్కడ కౌంటర్లోనే పెట్టించేశారు. అందుకోసమే ఈ టెంపుల్ అయితే విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్. ఇంకా అక్కడ కొద్దిగా బయట నేనైతే కొంచెం అలా తీసాను వీడియో. ఇంకా ముందరందరూ మా వాళ్ళందరూ వెళ్తున్నారు, ఇంకా పిన్ని వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ కూడా. నేను కొంచెం అయితే షూట్ చేశాను. ఇంకా తర్వాత మేము అక్కడ విజయవాడ నుంచి అన్నవరంకి వచ్చే మధ్యలో సామర్లకోట, అక్కడ శివుని ఆలయము పురాతనమైన కట్టడం ఉందని చెప్పారు. ఇక్కడ చాలా బాగుంటుంది శివుని ఆలయం అంటే. మళ్ళీ అక్కడికి వచ్చాము మేము. మేమందరం ఆటోస్ తీసుకొని అక్కడికి వచ్చాము. ఇది కోనేరు చూడండి, చాలా బాగుంటుంది. అయితే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది, సిక్స్ ఓ క్లాక్. అప్పటికే పొద్దు మునిగిపోయింది, అందుకే చీకటిగా ఉంది. నా కాలుకి దెబ్బ తగలడం వల్ల నేను అలా నడుస్తున్నానండి, ఏమనుకోకండి. ఇంకా అక్కడ అందరూ కోనేట్లో నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ శివలింగానికైతే పోస్తూ ఉన్నారు బయట. ఇంకా ఇక్కడ లోపలైతే గుడిలో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏమీ తీయనీయట్లేదు, అందుకోసమే నేను బయట మాత్రమే కొద్దిగా తీశాను. ఉదయం అంటే బాగా కనిపించేది. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే అందరము మళ్ళీ కొన్ని బయట ఫొటోస్ అన్నీ తీసుకొని ఇంకా అందరూ మళ్ళీ బయలుదేరాము. ఒకేసారి మేము ఆటోస్ మాట్లాడుకున్నామన్నమాట, సామర్లకోట, పిఠాపురము, అలాగే అన్నవరం వరకు వెళ్ళాలి అని. ఇంకా అక్కడ నుంచి అందరం పిఠాపురానికైతే వచ్చామండి. ఇంక అందరూ లోపలికి ఇలాగా వెళ్తూ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు, అందరు రావాలి కదా. ఇంకా మేము వెళ్ళింది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు కదా. చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అక్కడ లోపల నిలబడ్డారు. ఒక ఫోటో తీయండి, గుర్తుకుంటుంది కదా ఇంత దూరం వచ్చామని అంటున్నారు. అందుకే ఫోటో కోసం అందరూ నూరా నూరా అని, ఇంతమంది అంటే అందరు నిలబడడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకోసమే కొందరైతే ఫొటోస్ తీయమంటారు, కొందరైతే మీకు ఎప్పుడు ఫోటోలోనా మీకు ఎప్పుడు మొబైల్ పట్టుకొని ఉంటారని కొందరు అంటారు. ఇలా అందరు సందడి సందడిగా ఉందండి అసలు. చాలా బాగుంటుంది కదా ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు. పిఠాపురంలోని శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చేసామండి మేము. ఈ కుక్కుటేశ్వర స్వామి అంటే శివుడే. ఈ శివుని ఆలయానికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఈ ఒక్క గుళ్ళోనే ఎంతమంది దేవుళ్ళు ఉన్నారంటే అందరు దేవుళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. మనం ఈ ఒక్క గుడికి వచ్చామంటే అందరినీ కూడా మనము దర్శించుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ గుళ్ళోనే అష్టాదశ శక్తి పీఠాలలో పదవ శక్తి పీఠము కూడా అమ్మవారు ఇక్కడ ఉన్నారనమాట. ఈ అమ్మవారిని కూడా ఒకసారి దర్శించుకోండి. నేనైతే అక్కడ చిన్నగా వీడియో అయితే తీసాను అమ్మవారిని, అది కూడా చూసేయండి. ఇలా దూర ప్రాంతాలకు వచ్చినప్పుడు చుట్టుపక్కల ఏవైనా ఉన్నాయా అని ఒకసారి మీరు తెలుసుకొని మీరు చూడండి, ప్రదేశాలని మిస్ కాకండి. ఇంకా ముందు కూడా వీడియోని కంటిన్యూగా చూసేసేయండి. మా చెల్లి, మా చెల్లి కూతురు, మా చెల్లి వాళ్ళ అత్తగారు, ఇక్కడ మా వదిన అమ్మగారు, ఇంకా ఇక్కడ మా తమ్ముడు, ఆ వెనక ఈ అబ్బాయి వచ్చి మా అత్త కొడుకు, ఇక్కడ మా మామ, ఇంకా ఇక్కడ మా మేనత్త. అందరు ఒక్కొక్కరు వస్తున్నారు గుళ్ళోకి. ఇంకా అందరు తీస్తూ ఉన్నా నేనే వీడియో. ఇక్కడ మా జేజీ, ఇక్కడ అమ్మవారు చూడండి. ఈ అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు అని చెప్పారు. ఇక్కడ ముందర మా నాన్న వెళ్తున్నారు, మా వదిన, ఇక్కడ మా నాలుగో పిన్ని, ఇక్కడ వచ్చేసి ఐదో పిన్ని మా హనీ. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ అమ్మవారి గుళ్ళోకి అయితే వెళ్తున్నారనమాట. వీడియో అయితే తీసుకోవడానికి లేదు, కానీ నేను కొద్దిగా అలా తీసాను అమ్మవారిని, చూడండి. ఇంకా ఇక్కడ బయటకు వచ్చేసరికి ఇటువైపున ఒక కోనేరు చాలా పెద్దగా ఉంది. అసలు ఎంత పెద్ద కోనేరు అంటే అంత పెద్ద కోనేరు. అయితే మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి ఈ లైటింగ్స్ అన్ని సెట్టింగ్ కూడా సూపర్ ఉంది. మార్నింగ్ అంటే ఇంకా బాగుండేది. ఇంకా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఆ కోనేరు మధ్యలో ఇలా కట్టడం చాలా సూపర్ ఉందండి. కుంభకర్ణుడు కుంభకర్ణుడి విగ్రహము చాలా అంటే చాలా బాగా కట్టారు. ఇంకా అందరు ఫొటోస్ అయితే దిగుతున్నారు ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫ్యామిలీస్ అందరు కూడా. ఇంకా అక్కడ నుంచి మేము అన్నవరం అయితే నైట్ టెన్ ఓ క్లాక్ అయింటుంది, ఆ టైంకి అయితే రీచ్ అయ్యాం. ఇది రూమ్లో ఒకసారి అలా రూమ్ని నేను షూట్ చేస్తున్నాను. ఆ నైట్ టెన్ ఓ క్లాక్ అయిపోయింది వచ్చేసరికి. ఈ అన్నవరంలో కొండ కింద ఇది. ఈ రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. మాకు థర్డ్ ఫ్లోర్లో అయితే రూమ్ వచ్చింది. మా పెద్ద మా పెద్దనాన్న వాళ్ళే రూమ్ని కూడా బుక్ చేశారు ముందుగానే. మేమైతే అందరూ కూడా ఇంకా అన్నవరంకి వెళ్ళాము. అక్కడ అన్నవరంలోనే దగ్గరలో ఉండేటువంటి ఇంకొక గుడికి కూడా వెళ్ళాము. అక్కడ అది వచ్చేసి తలంపులమ్మ దేవాలయము. ఇది కూడా చాలా బాగుంది దేవాలయము. ఇక్కడ అమ్మవారు అన్నమాట. ఇక్కడ అందరూ నాన్ వెజ్ ఎక్కువగా అంటే యాటలు కోస్తా అంటారు, కోళ్ళు కోసుకునే వాళ్ళు. చాలా బాగుంది అసలు. స్టెప్స్ అయితే ఎన్ని ఉన్నాయో ఎక్కలేకపోతున్నారు ఒక్కొక్కరు. అలా కూర్చోవడము ఎక్కడము అలా చేస్తున్నాం. చూడండి ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నేనే వీడియో తీస్తున్నా, ఫొటోస్ తీస్తున్నాను. మా చిన్నత్త వాళ్ళ పిల్లలు ఇంకా అందరం అక్కడి నుంచి నెక్స్ట్ అయితే బీచ్కు బయలుదేరుతున్నామండి. ఆ వెళ్తున్నప్పుడు అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లేస్ అయితే చాలా బాగుంది అక్కడ లొకేషను. ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. ఇది కూడా చాలా బాగుందండి బీచ్, చాలా పెద్ద బీచ్. ఫస్ట్ అయితే మేము వైజాగ్ వెళ్ళాలనుకున్నాము, కానీ మాకు టైం అక్కడ సరిపోలేదు. మేము కూడా చిన్నపిల్లలు అయిపోయి చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఎవరికైనా బీచ్ అంటే ఇష్టమే కదా, అలాగే మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ కూడా నేను మ్యారేజ్ వీడియో మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తానండి, అది కూడా చూడండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి.